నమస్తే, నేను రాజేశ్వరి. ఇది అది పైన ద్రాక్ష చెట్టు ఉంది, ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పి నేను దీన్ని పట్టుకొచ్చిన. కొన్ని కింద కొన్ని పెట్టినా, ఇక్కడ కొన్ని పెట్టుకో. చూడండి ఎర్త్వామ్ చూడండి, మొక్కజొన్నది ఇగో ఈ విత్తనం ఇక్కడ ఉంది చూడండి. అందుకనే ఎంత బలంగా పెరిగినాయి చూడండి. ఎర్త్వామ్ దానికి చుట్టుకొని ఉంది, అందుకనే ఇంత మంచిగా పెరిగినాయి విత్తనాలు. ఇగో అన్ని విత్తనాలు ఉన్నాయి చూడండి, మొక్క బుట్టది. అందుకే ఇక్కడ ప్లేస్ ఉంది. మరి నాకేమనిపిస్తుందంటే పైన ఎండ బాగా వస్తుంది కదా, మరి ఏమో 2 రోజుల నుంచి అయితే మబ్బు మబ్బుగానే ఉంది, ఎక్కడో వర్షాలు పడుతున్నాయి కదా. కానీ వీటికి సూర్యుడు చాలా అవసరం అండి, సూర్యుడితోనే చెట్లు బాగా పెరుగుతాయి. అదొకటి నాకు బాగా తెలిసింది. నాటేసుకుంటున్నా ఇంట్లోనే. ఇంకో ఇన్ని నేరులు అయినాయి చూడండి, ఎంత బాగా మొలిసినాయి అంటే ఈ ఎర్త్వామ్తోనే పెట్టేస్తాను. ఇది మొత్తము చుక్కకూర అండి, మొత్తం పెరిగిపోయింది, విత్తనాలు కూడా వచ్చేసినాయి. అయితే ఈ విత్తనాలు రాకముందు హార్వెస్ట్ చేసుకోవాలా. నేను చూసి చూసే లోపే విత్తనాలు అన్నీ వచ్చేసినాయి. నేను ఎప్పుడుకో ఒకసారి వస్తా, ఇక ఇట్లా అన్నీ మొలిసిపోయినాయి. అయితే అయింది. నేను ఏం చేస్తానంటే ఇవి మళ్ళీ విత్తనాలకు దాచుకుంటా. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తే చేస్తానండి. ఇది మన సేమ్ పాలకూర లాగానే కొంచెం కట్ చేసేసుకుంటే మళ్ళీ మళ్ళీ పెరుగుతుంది. ఇంకా ఇట్లా ఇట్లా తీసేసుకుంటా. తీసేసుకొని ఇది కట్ అండ్ గ్రో మెథడ్ అండి. మనకి ఏదైనా సరే, పాలకూర అయినా సరే, చుక్కకూర అయినా, తోటకూర అయినా, ఏదైనా కట్ అండ్ గ్రో. మనం ఎంత కట్ చేసుకుంటే పుదీనా, కొత్తిమీర ఏదైనా అంతే, ఎంత కట్ చేసుకుంటే అంత మళ్ళీ అంతే కాస్తుంది. మళ్ళీ ఇంకేంటి, కనకాంబరాలు కూడా అంతే, పువ్వులు కూడా అంతే అండి. మనం ఎన్ని కోసుకున్నా కొద్దీ కనకాంబరాలు కూడా అంతే, మళ్ళీ వస్తూనే ఉంటాయి. నేను జస్ట్ కాడలు మటుకు కోసుకుంటున్నా, ఇంకా విత్తనాలకు పెట్టుకుంటా కొన్ని. ఇది చుక్కకూర సేమ్ మన పుంటికూరలానే ఉంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది, పుట్టుకూరనే అంటారు. అట్లా దాంట్లో మాంసం కూడా వేసి వండుకుంటే బాగుంటుంది. నేను చూస్తా, పప్పు అన్న వేస్తా, లేదంటే మటన్ అన్న తెచ్చి వండుతా అండి. ఇంకా చూడండి మొత్తం కింద అయితే అట్లనే ఉంది, నేను పైన పైననే హార్వెస్ట్ అంతా చేసుకున్నా. చూడండి ఎంత హార్వెస్ట్. ఇది ఫస్ట్ టైం నాకు ఎక్కువ హార్వెస్ట్ అయ్యింది అంటే ఈ చుక్కకూరనే నాకు హార్వెస్ట్ అయ్యింది. అంటే మునక్కాయలు ఒకప్పుడు అయ్యేటివి, ఇప్పుడు మునక్కాయలు అయితే లేవు పాపం. అది ఫస్ట్ చెట్టు అంతనే కదండి, తల్లి ఒకసారి అయినాక మళ్ళీ కావు, తగ్గిపోతాయి ఆ కాయలు అనేటివి. నా బంగారు తల్లి ఎంత మంచిగా చిక్కకూర ఇచ్చింది సంక్రాంతి రోజు. నేను ఇవి కొన్ని ఉంచుకొని కొన్ని ఇచ్చేస్తానండి, ఎవరికైనా ఇచ్చేస్తాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.